దేవునికి మహిమ. ఇది మూడో వీడియో, ఖచ్చితంగా వినండి. అయితే బూదిగంతముల వరకు తన సాక్షులుగా మనం బ్రతకాలి. చీకట్లో ఉన్న మనము వెలుగులోకి వచ్చాము గనక వెలుగులో ఏమున్నది? ప్రేమ, జాలి, కరుణ, ఆప్యాయత, మమకారం, అనురాగం, మంచితనం చాలా ఉన్నాయి మంచి కోసం. ఇవన్నీ కూడా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా ఇలా బ్రతకండి. మీలో అసూయలు, కోపాలు, ద్వేషాలు, అన్యాయము, మరి ఎటువంటి గర్వము, అహంభావం ఉండకంట. దేవుని మార్గములో సత్యం ఏమిటి అనగా వెలుగుతో నింపబడి మంచిగా బ్రతకాలని. సాతానులో ఉన్న చీకటి గుణం ఏంటంటే అన్యాయం చేస్తూ ప్రతి ఒక్కరిని బాధ పెడుతూ బ్రతకడం అని. దాని ద్వారా నరకానికి వెళ్ళకంట దేవుడు ఆ యొక్క చీకటి నుంచి బయటికి తప్పించాలని, చీకట్లో ఉన్న ప్రజలని వెలుగులోకి తీసుకొచ్చి తన మార్గం నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని యోహాను సువార్త 14:6 ప్రకారం ఆ మార్గంలో ఎటువంటి పాపం లేదు, ఆ మార్గంలో సత్యమే ఉంది కానీ అబద్ధం లేదు, ఆ మార్గంలో నిత్యజీవం ఉన్నదని, నిత్యజీవం ఇచ్చేవాడని దేవాది దేవుడు ఈ భూలోకంలో నీకోసం నా కోసం పుట్టాడని నువ్వు గ్రహిస్తే, నా కోసం పుట్టాడు దేవుడని నువ్వు నమ్మితే ఖచ్చితంగా నీవు రక్షించబడతావు. కొన్ని రిఫరెన్స్ మీకు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. మరి మార్కు సువార్తలో ఒక మాట ఉన్నది. మార్కు సువార్త మరి 16వ అధ్యాయం 15వ వచనం చదువుతున్నాను. మరియు మీరు చూడండి, ఇందాకల అపోస్తుల్లో ఒక మాట ఉంది. ఎవరైతే సాక్షులుగా బ్రతుకుతున్నారో వారికి చెప్పిన మాట ఏంటంటే మీరు అనే మాట మనం చూడగలుగుతాం. మీరు అనే మాట మనం చూడగలుగుతాం. అపోస్తులు మొట్టమొదటి అధ్యాయంలో చూడండి, 8వ అధ్యాయంలో మీరు అనే మాట మనం అపోస్తులు మొట్టమొదటి అధ్యాయము 8వ వచనంలో ఉంటుంది. మీరు అనే మాట మనం చూడగలుగుతున్నాం. ఏంటండి మీరు అనే మాట ఎందుకు వచ్చింది అనగా, మీరు యెరూషలేములోను యూదాయ సమరయ దేశములు అంతటను బూది గంతముల వరకు నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పాను. మీరు అనే మాట ఇక్కడ మార్కు సువార్తలో కూడా మీరు అనే మాట దేవుడు ఎందుకు పెట్టాడో ఒక్కసారి చూద్దాం. మార్కు సువార్త 16వ అధ్యాయం 15లో మరియు మీరు అనే మాట చూడగలుగుతున్నాం. దేవుడు పట్ల ఎవరైతే విశ్వాసముతో ఉన్నారో, దేవుడు పట్ల ఎవరైతే నమ్మకముతో ఉన్నారో, దేవుడు పట్ల ఎవరైతే నిరీక్షణ కలిగి ఉన్నారో, ఆ దేవుడు నన్ను రక్షించాడు కనుక నేను ఎలా బ్రతకాలి అని ఆలోచిస్తున్నారో వారందరికీ చెప్తున్న మాట మీరు అనే మాటని మీరు జ్ఞాపకం చేసుకుంటే, బ్యాప్టిజం తీసుకొని ఇంట్లో కూర్చోవడం కాదు కానీ దేవుడి కొరకు బ్రతకాలని, ఇదిగో సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించాలనే మాటలు మనం బైబిల్ గ్రంథంలో చూడగలుగుతున్నాం. చూడండి, దేవుణ్ణి నమ్మిన ప్రతి ఒక్కరు కూడా మౌనంగా ఉండలేరు. ఎందుకంటే దేవుణ్ణి నమ్మకముందు ఆ చీకట్లో ఉండి చనిపోతే నరకానికి వెళ్ళిపోదుము. కానీ దేవుడిని నమ్మే భాగ్యము మనకిచ్చాడు గనక, సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు యేసు ప్రభు అని మనం తెలుసుకున్నాం గనక, ఆ చీకటిలో ఉన్న పాపాన్ని ప్రతి ఒక్కరికి ఏలెత్తి చూపించి, అలాంటి పాపముతో ఉన్న నన్ను ఈరోజు పాపాన్ని తొలగించి మంచివాడిగా నన్ను మార్చి తన మార్గంలో వెలుగుతో నింపాడని సాక్ష్యం చెప్పాలి. ఎదుటివారిని కూడా మీరు చీకట్లో ఉండి పాపము చేసి చనిపోతే నరకానికి వెళ్ళిపోతారు, దయచేసి నమ్మండి, యేసు ప్రభు వారు వెలుగై ఉన్నారు, నిన్ను నన్ను రక్షించడానికే పుట్టారు, నిన్ను నన్ను రక్షించడానికే వచ్చారని మనం సాక్ష్యం చెప్పే వ్యక్తులుగా ఉండాలి. ఇక్కడ అంటున్నాడు 16 అధ్యాయం, మార్కు సువార్త 16 అధ్యాయం 15వ వచనం, మీరు సర్వలోకమునకు వెళ్ళి సృష్టికి చూడండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధి ఉందని. నిజంగా వాస్తవం అండి. నమ్మిన ప్రతి ఒక్కరూ కూడా దేవుడితోనే ఉంటారు, నమ్మని వాడికి మాత్రమే. అది బైబిల్ గ్రంథం వివరిస్తుంది, మీరు చదువుకోవచ్చు. మత్తయి సువార్త నమ్మిన వాడికి ఎటువంటి శిక్ష విధి లేదని నమ్మిన వాడికి మత్తయి సువార్త 25వ అధ్యాయము 34వ వచనం చదువుకోండి. నమ్మని వాడికి వాడు శపించబడతాడని, దేవుణ్ణి గుర్తించలేకపోయాడని, నిజమైన దేవుడు సత్యాన్ని గ్రహించలేకపోయాడని, నిత్యము ఈ లోకములో లోకాశతో అన్యాయం చేస్తూ, అక్రమం చేస్తూ, పాపము చేస్తూ బ్రతికి ఉన్నవారికి మత్తయి సువార్త 25వ అధ్యాయం 41వ వచనం ప్రకారం శపించబడిన వారులారని అక్కడ ఒక మాట మనం చూడగలుగుతున్నాం. ఎందుకు శపించబడ్డారు అంటే, దేవుని కన్నా సాతాన్ని మీరు ఎక్కువ ప్రేమించి వాడి క్రియలతో బ్రతికారు కనుక నన్ను తెలుసుకోలేకపోయారు. ఇదిగో నేను ఒక సేవకుని మీ ఊర్లో నేను ఎన్నుకున్నాను, ఇదిగో మీ ఇంటి ముందుకు సువార్త రూపంలో ఎంతోమంది సేవకుల్ని భక్తుల్ని పంపించాను, అయినా సరే మీరు నమ్మలేక సువార్త నడ్డి ఇష్టానుసారంగా మీరు ఇంగ్లీష్ దేవుడు మాలదేవుడు అని నన్ను దూషించారు. మిమ్మల్ని రక్షించడానికే నేను మీ ఇంటి ముందుకు పంపించినా మీరు గుర్తెరగలేదు, మీరు నన్ను తెలుసుకోలేకపోయారు కనుక ఇదిగో వాడు బట్టే మీరు మీ మనోనేత్రాలన్నీ వెలిగించబడలేక మీ చెవులు మందమైపోయి ఈ లోకమైన శాశ్వతమని బ్రతికారు కనుక ఇదిగో వాడికి నిత్యాగ్ని ఉంది గనక మీరు వాడి మాట విన్నారు గనక మీరు శపించబడుతున్నారు గనక వాడితో పాటు నిత్యాగ్నికి మీరు వెళ్ళిపోండి. వాడితో పాటు దేవదూతలు వెళ్ళిపోతున్నాయి, కానీ మీరు కూడా వాడితో పాటు శపించబడి వెళ్ళిపోతున్నారని దేవుని వాక్యం లేఖనాలు చెప్తున్నాయి. మీరు అనే మాట మనం రక్షించబడి సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించే వ్యక్తులుగా ఉండాలి. ప్రతి ఒక్కరికి దేవుని ప్రేమను ప్రకటించి ఆ వెలుగు తాలూకా మర్మం ఏంటన్నది వారికి వివరించాలి అనే దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు తల్లి గర్భంలో. పౌలు గారిని కూడా అంతే. పౌలు గారు చీకట్లో ఉంటే వారిని దర్శించి చీకటి నుంచి వెలుగులోకి రప్పించి అన్యజనులకి వెలుగుగా ఆయన్ని నుంచోబెట్టారు. నేను నెక్స్ట్ వీడియో మాట్లాడతాను. ఖచ్చితంగా ఈ వీడియోలన్నీ చూడండి. దేవునికి మహిమ.